ఇప్పుడు సచివాలయంలో
ఇది
వాళ్ళు
ఎన్ని ఉన్నాయి సచివాలయం?
1150 families sir. ఫ్యామిలీస్లో 750 అయ్యి ఒక సచివాలయానికి 1150 ఉన్నారు సార్.
1150
అందులో 750 వరకు కంప్లీట్ అయినాయి సార్. ఇంకా అవి కాకుండా ఇంకా మూడు ఉన్నాయి సార్. మూడు సచివాలయాలు దగ్గర దగ్గర కూడా 60-70% అయిపోయింది సార్. అవుట్ ఆఫ్ 4500లో 3200 దాకా కంప్లీట్ అయింది as per records.
అంతా మీ వార్డులో
Yes sir.
Water కూడా రిసీడ్ అయింది సార్. మామూలు అన్నిటికీ యాక్సెసిబిలిటీ కూడా
ఇప్పుడు నీకు ఇంకోటి పంపించాము, అది ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు? అర్బన్ కంపెనీ ఇంట్లో ఏదైనా రిపేర్లు కావాలన్నా ఇక్కడ కూడా యాప్ ఎన్యూమరేషన్ ఒకటి, ఒక యాప్ పంపించి ఏదైనా ప్లంబర్ కావాలన్నా, ఎలక్ట్రీషియన్ కావాలన్నా, అవన్నీ చేయించడానికి ఏసీ మెకానిక్ కానీ ఫ్రిడ్జ్ కానీ అవన్నీ చేయడానికి అది ఎంతవరకు మీకు
ఆ యాప్. అవును, ఎలక్ట్రీషియన్, ప్లంబర్, ఏసీ మెకానిక్ ఇవన్నీ. అవును సార్, వస్తున్నారు సార్.
నాకు గూగుల్ ఫామ్ ఇచ్చారు సార్. నేను డీటెయిల్స్ అన్ని ఫిల్ చేశాను.
కూడా కాదు, ఆన్లైన్లో మీరు అప్లోడ్ చేసి ఆటోమేటిక్గా వాళ్ళకి ఇది కొట్టేస్తే వాళ్ళు వస్తారు, వచ్చే పని చేస్తారు.
వచ్చి వాళ్ళే వస్తున్నారు. టైమింగ్ కూడా ఇస్తున్నారు.
డూప్లికేషన్ కంటే అమ్మా మీరు ఫోన్ చేసి ఇప్పుడే వచ్చి రిపేర్ చేసి వెళ్తున్నారు సెంటర్ దానికోసం
Urban company, yes, so many skilled person.
urban company ద్వారా అవన్నీ చేస్తారు.
Fire wall కూడా సార్ క్లీనింగ్ ప్రాసెస్ అంతా అవుతుంది సార్. 2 డేస్ నుంచి కూడా
అదే అది బాగానే చేస్తున్నారు. 30-40 అవర్స్ అవుతాయి.
నమస్తే సార్.
బాగానే చేస్తున్నారా?
చేస్తున్నాం సార్, బాగానే చేస్తున్నారు. మీ సహకారం చాలా బాగా అందించారు సార్ అందరికీ.
CN
నువ్వంతా
బాగా చేశారు.
చాలా మిమ్మల్ని దేవుడిగా చూస్తున్నారు సార్.
ఇంటింటికి వెళ్తున్నారా మీరు?
వెళ్తున్నాం సార్. ఈ వారం నుంచి నీళ్ళలోనే ఉన్నాను సార్.
అందరికి వెళ్తున్నాయా?
అందుతున్నాయి సార్, బాగా అందుతున్నాయి సార్.
ఎక్కడ ఏ సమస్యలు లేవు కదా?
లేవు సార్, లేవు సార్.
చిన్న చిన్నవి కూడా మేము
మీ పేరు?
నా పేరు రాంబాబు సార్, 43వ డివిజన్ అధ్యక్షుడు నేను. ఇప్పటి వరకు అయితే స్ప్రెడ్ అయిన వాటర్ కొద్దిగా తగ్గిపోయినాయి బాగా. నెక్స్ట్ డే నుంచి కొద్దిగా కూరగాయలు అందించాల్సినవి ఉంటాయి. నేను స్థానికంగా ఎంపీ గారు కూడా కాసేపట్లో వస్తున్నారు. నేను సార్కి చెప్పి కొద్దిగా చేస్తాను సార్, చేస్తాను.
మాట్లాడుతాను, అవన్నీ చేద్దాం. Thank you.
thank you.
నమస్కారం. వాలంటీర్ మీరంతా?
అవును,
తిరుగుతున్నారా మీరు?
తిరుగుతున్నారు సార్. వీళ్ళ ద్వారానే మనం
ఎంత ఎన్ని గ్యాప్లు ఉన్నాయి ఇక్కడ? వాలంటీర్స్ వేరే వాళ్ళు పెట్టుకోవాలా
మా సచివాలయంలో అయితే ఎవరిని రిజైన్ చేయడం లేదు సార్.
ఉన్నారు.
మా మీద ఒత్తిడి తెచ్చారు
90% ఉన్నారు సార్. అందరూ
ఏమా ఎవరైనా రిజైన్ చేసిపోయి
కానీ మేమైతే ఎవరిని చేయలేదు సార్.
ఉన్నారు.
అందరూ ఉన్నారు సార్.
ఉన్న వాళ్ళ వరకు ఓవర్లోడ్ అయినా చేస్తున్నారు సార్.
మేమైతే మొత్తం అందరూ ఉన్నాం సార్. మీ సపోర్ట్ మీకు సపోర్ట్ అన్న ఉద్దేశంతో ఉన్నారు సార్.
కొన్ని గ్యాప్స్ ఉన్నా కూడా these పీపుల్ చేస్తున్నారు.
వన్ వీక్ నుంచి మనకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉన్నారు sir.
Complete food distribution, milk, even
Not only ration కూడా.
అవన్నీ కరెక్ట్గా చూసుకోండి.
bread చేస్తున్నారు sir.
Okay, thank you, thank you.
Thank you.
ఇనుమా ఇనుమా ఇనుమా. ఓకే ఓకే, అందరూ దగ్గరికి రండి, గ్రామం వాళ్ళ దగ్గరికి రండి.